హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. సండే అయితే స్పెషల్ చేస్తారు కదా, ఈరోజు నేను ఏం చేశాను అనేసి అనుకుంటున్నారా? గోధుమ రవ్వతోటి ఉప్మా అయితే చేశాను. ఇవాళ వంట అయితే చేసే పని లేదన్నమాట. ఎందుకు అనేసి అనుకుంటున్నారా? ఈరోజు బయట ఫంక్షన్ అయితే ఉంది. మధ్యాహ్నం ఒక ఫంక్షన్ ఉంది, అలానే ఈవినింగ్ కూడా ఒక ఫంక్షన్ ఉంది. ఇంకా ఈరోజు మొత్తంలో నేను స్టవ్ దగ్గరికి వెళ్ళాల్సిన పని అయితే లేదు. అది కూడా కాకుండా బయట బాత్రూమ్ దగ్గర అయితే కొద్దిగా పని అయితే చేపిస్తున్నాము. వాషింగ్ మెషిన్ అలానే డిష్ వాషర్ పెట్టుకోవటానికి ఒక బెడ్ లాగా వేపిస్తున్నాము అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఆ పని చేపించాలి అనేసి. దగ్గర దగ్గర డిష్ వాషర్ తీసుకొని ఒక లెవెన్ మంత్స్ అవుతుంది. డిష్ వాషర్ తీసుకున్నప్పుడు చేయించాలి అనేసి అనుకున్నాము. అప్పటి నుంచి అనుకుంటానే ఉన్నాము. కాకపోతే అప్పటి వరకు ఇప్పటి వరకు టైం అయితే రాలేదు. ఇంక ఈరోజు టైం అయితే వచ్చిందనమాట. ఇంక ఈరోజు అయితే ఆ పని అయితే చేపిస్తాను అనేసి అన్నారు మా వారు. అక్కడ పనిచేసే ఆయన అయితే అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. లడ్డుకి ఇక్కడైతే టిఫిన్ వేసేసి అక్కడికైతే వెళ్ళి చూపించేస్తాను అక్కడ పని ఎట్లా జరుగుతుంది ఏంటి అన్నది. ఇంక ఇది ఆరేంత వరకు డిష్ వాషర్ యూజ్ చేయకూడదు కదా.
बस यार डालना डाल देते हैं
हम्म
और एक कंपल है ना फिर बस है।
लालो लालो एक गंपा लालो।
हाँ కరెక్ట్గా చెప్తాం రా.
డస్ట్ తెమ్మన్నాడా? ఇది ఆరేంత వరకు వాషింగ్ మిషన్ డిష్ వాషరు వాడకుండా ఉండాలా. ఎండ పడితే తొందరగా ఆరిపోద్దిలే, వర్షం పడితేనే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
టైం ఎప్పుడు రావాలో అప్పుడు వస్తేనే మనం చేయాలనుకున్నా చేయలేం కదా కదా.
అట్లా అది లెక్క.
డిష్ వాషర్ కొన్నప్పుడు చేయాలనుకున్నాం.
దానిలో పని
पानी डालिए, डालिए डालिए पानी डालिए।
బస్సే బకెట్ కూడా పెట్టుకొని వస్తుంది. బకెట్ వాటర్ బకెట్ లీటర్ చూడాలి అటు పెట్టి.
వచ్చిద్దా?
ఇంకొంచెం దీన్ని ఇటు గుంజొచ్చు కదా రాళ్ళు పెట్టి.
ఏంటిది బస్ ఏదా పని
ఇప్పుడు ఆరక ముందు వేయొచ్చా అంటున్నా మరి,
అట్లా మళ్ళీ రేపు అండు పోసేసి
ఎందుకంటే ఎగుడు దిగుడు లేకుండా సాఫ్గా చేస్తేనే మంచిది.
టైల్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇబ్బంది ఏం లేదు. చేస్తాను, ఎగురు దగ్గర లేకుండా చేస్తాను. సమజ్ హో గయా.
ఇటుకలు ఊడిపోతుంది. లెవెల్ రాలేదు.
ఎత్తు పల్లంగా ఏమన్నా ఉందా లేకపోతే చూడు ఒకసారి.
బర ఇది బరాబరే ఉన్నది సైడ్లకి.
ఇక్కడ బెడ్ లాగా అయితే వేసేసారు వాషింగ్ మిషన్ డిష్ వాషర్ పెట్టుకోవటానికి. ఇంకా వర్షం అయితే పడుతుంది కదా అందుకోసం అనేసి మళ్ళీ ఇప్పుడే వేశారు. మాల్ అంతా పోయేది అనేసి ఆ సిమెంట్ బస్తాలు ఉంటాయి కదా, ఆ సిమెంట్ బస్తాలు అలానే ఒక ప్లాస్టిక్ ఉంటే అవన్నీ వేసేసారు. ఇక ఇదైతే ఆరాలి, వర్షం పడుకోకుండా ఉంటే ఆరిపోయింది. వర్షం పడింది అంటే ఇంకా చేసిన పని అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట.